హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేసి నన్ను ఎక్కువ వీడియోస్ చేయడానికి మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మనం పుటానీ అనేది యాడ్ చేసుకుని అందులో జీలకర్ర, చిన్నులపాయి, అలా అందులోనే కొంచెం కారం, ఉప్పు, కారానికి బదులు మీరు కావాలంటే మిరపకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా యాడ్ చేసుకుని చక్కగా దీన్ని పౌడర్ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇంకేంటండి, వర్షాకాలం వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. మొన్నటిదాకా ఎండలు ఎండలని బాధపడ్డాం, ఇప్పుడు ఎండలకి వానలకి బట్టలు ఆరవని బాధ. ఏంటండి మనిషి దేనికి తట్టుకోలేం మనం, మరి ఎలా మన పరిస్థితి? ఓకేనా? సరేనండి, ఇప్పుడు వీడియో చూద్దాము. ఇది ఏంటంటే కనుక ఈ రెసిపీ రాయలసీమ వాళ్ళే ఆ ప్రాంతానికి సంబంధించిన ఒక మంచి రెసిపీ అండి. పాపులర్ రెసిపీ. అక్కడ రాయలసీమ వెళ్తే కంపల్సరీగా ఉగ్గాని తింటారు ఎవరైనా కానీ. ఈరోజు నేను చేస్తుంది ఉగ్గాని అండి. ఇది ఇంతకుముందు కూడా చేశాను, బట్ ఈరోజు మా పాప అడిగింది, తన కోసం చేస్తూ ఓకే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. దీనికి ఏం లేదండి, ఇట్లా మన పౌడర్ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దానికి తర్వాత మరమరాలు శుభ్రం కడిగి పక్కన పెట్టుకుని జస్ట్ ఒక్క నిమిషం అట్లా నీళ్ళల్లో ఉంచి గట్టిగా పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా పోపు ఇట్లా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు చక్కగా తరుక్కుని వాటిని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా తీసుకుని దాన్ని కూడా చక్కగా ఆయిల్లో కొంచెం మగ్గనివ్వండి. టమాటా మగ్గాలంటే కొంచెం మనం ఉప్పు వేసుకుంటే కనుక తొందరగా మగ్గిపోతాయి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మూత పెట్టి 2 నిమిషాలు చక్కగా మగ్గించుకోండి. తొందరగా మగ్గిపోయిద్దండి, ఎక్కువ టైం పట్టదు. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఇంకొక సెగను అట్లా వేగిన తర్వాత పసుపు వాసన పోయేదాకా వేగించుకోండి. ఆ తర్వాత మనం పిండి పక్కన పెట్టుకున్న మరమరాలు అనేది యాడ్ చేసి ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న పుట్నాల కారం అనేది కూడా యాడ్ చేసేయండి. ఈ కారం అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు టిఫిన్లోకైనా కానీ తినొచ్చు. పుట్నాల కారం చాలా స్పెషల్ అండి. ఈ పొడి ఇందులో కలుపుతాం కదా, దీన్ని మళ్ళీ మీరు ఇడ్లీలో కాస్త నెయ్యి వేసుకుని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుంది కారం అనేది. చూసారు కదా, అంతా వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుని మీ పులుపుకు తగ్గట్టుగా 1 లేదా 2 చెక్కల దాకా నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్ట్ అయినటువంటి సూపర్ సూపర్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది మనకి. ఇది స్నాక్ అయినా టిఫిన్ కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఓకేనా? మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా చూస్తే ఇలాగ ఆదరిస్తూ ఉండండి.